పత్తికొండ పొలికేక పొగరు గక్కెనో నీరాక, అలుపే లేనిది నీ నడక, అడుగే పేదల కొరక.
పత్తికొండ పొలికేక పొగరు గక్కెనో నీరాక.
ఆయన లేకుండా రాజకీయం లేదు. శర్మారెడ్డి, సూదేపల్లి శర్మారెడ్డి గారు బాగా చేశాడు. జై!
శ్రీదేవమ్మ వరముగ దొరికెనులే ఎన్నో ఏండ్ల ఎనక, ఆ ఊపిరి జనాల.
జై శర్మారెడ్డి! జై శర్మారెడ్డి! జై శర్మారెడ్డి!
శ్రీదేవమ్మ, అయినొల్ల హక్కు నువ్వే, మా పేదల శ్రీదేవమ్మ.
పేదోళ్ళ దిక్కు నువ్వే, గంగాటి శ్రీదేవమ్మ, అయినోళ్ళ హక్కు నువ్వే, మా పేదల శ్రీదేవమ్మ.
పత్తికొండ ప్రజల కోసము తపించే ఆ గుండె, ప్రజల మనిషిగా వెలుగొందినది ఎన్నో ఏండ్ల నుండే.
పత్తికొండ ప్రజల కోసము తపించే ఆ గుండె, ప్రజల మనిషిగా వెలుగొందినది ఎన్నో ఏండ్ల నుండే.
ఏ ఆశ చూపినా లొంగదు తనకో ఆశయమున్నదిరా. ప్రజల బాధలే తన బాధనుకొని ముందే ఉంటదిరా. వ్యవసాయం చేసిన చేతులురా, చీడ పురుగులను ఏరే కదా. నిరుపేదల నేస్తంవో గంగాటి శ్రీదేవమ్మ, అభయం ఇచ్చిన దేవతవో ఎమ్మెల్యే శ్రీదేవమ్మ.
నిరుపేదల నేస్తమో గంగాటి శ్రీదేవమ్మ, అభయం ఇచ్చిన దేవతవో ఎమ్మెల్యే శ్రీదేవమ్మ.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే నాకు ఓట్లు వేయండి అన్న నాయకుడిని ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మన జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం.
బాధపడే పేదల గుడిసె.
మరి రేపు 13వ తేదీ జరిగే ఎన్నికల్లో 2 ఓట్లు ఫ్యాన్కు వేయించి అత్యధిక మెజార్టీతో గెలుపొందవలసిందిగా కోరుతున్నాం.
మన సూదేపల్లె గ్రామంకి రావడంలో పెద్ద ఎత్తున నా అక్క చెల్లెమ్మలు, అవ్వాతాతలు, అన్నదమ్ములు, యువకులు ఉత్సాహంతో ఈరోజు అన్న చలవారెడ్డి అన్న, వెంకటేశ్వర గారు, సర్పంచ్, మండల కమిటీ పేరు, ఆయన పేరు ప్రజలు చెప్పాలా, మీకన్నా తెలిసిన ఆయన అభ్యర్థి పేరు అన్నా అని. మరి మన తెలుగుదేశం అభ్యర్థి కేఈ శ్యాంబాబు వచ్చి చెరువుకు నీళ్లు నేను మా నాయన ఇచ్చిపోయినాడని చెప్పేసి మాట్లాడుతుంటే మీరంతా ఏం చేస్తున్నారు అయ్యా? మీరు 2014 నుంచి 19 వరకు మీరు అధికారంలో ఉన్నారయ్యా. ఏ చుక్క ఏ నాలుకతో మాట్లాడతాడో అబద్ధాలకు ఆయనకు అంతే లేదు. అదే అబద్ధాలతోనే వాళ్ళ నాయకులకు కూడా అదే అబద్ధాలు నోటుకు వచ్చేటట్లు మాట్లాడిపోతున్నారు. ఈరోజు ఇంత దుర్మార్గంగా మనం పోయిన నెల కాక పోయిన నెలలో మన జగనన్న ఇనాగ్రేషన్ చేసి చెరువులకి నీళ్ళు ఇచ్చి ఈరోజు అన్యాయంగా మా నాయన నేను నీళ్ళు తెచ్చాం సూదేపల్లె కంటే మరి ఎంత మన కళ్ళ ముందర జరిగినట్టు కూడా మేమే అని చెప్పుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎలా నోటితో మాట్లాడతాడో మరి అదే విధంగానే వాళ్ళకు కూడా అదే వంశధారకులాగా వాళ్ళకు కూడా అవే భాష, అదే మాట, అదే రాజకీయాలకు విలువ లేకుండా పోతుంది ఇప్పుడు ఉన్న వాళ్ళ గత ప్రభుత్వంలో. మళ్ళా తెలుగుదేశం హయాంలో కూడా మనమే గడప గడప తిరిగాం. మీ అన్న నారాయణ అన్న కూడా గడప గడప తిరిగాడు. మళ్ళా కూడా మీ అన్న పోయిన తర్వాత మీ ఇంటి ఆడబిడ్డగా కూడా నన్ను కూడా ఆశీర్వదించారు. అంతా కూడా మీరు మేము అంతా కూడా ఒక కుటుంబ సభ్యులా కూడా తిరిగాం. మరి మనదే వస్తుంది కాబట్టి అన్ని కూడా చేసుకుంటాను, అన్ని చేస్తానని చెప్పేసి ఈరోజు మాట ఇస్తున్నారు. సిద్ధమవుతున్నారు టీడీపీ వాళ్ళు. కానీ ఎక్కడ కూడా మనము వాళ్ళకి తగ్గకూడదు. ఎప్పుడూ కూడా వాళ్ళు గొడవలు పెట్టుకున్నా ఒక వారం రోజులు మనం సామరస్యంతో ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఓడిపోతున్నామని. ఓడిపోయేటోళ్ళ వాళ్ళకి మరి రోషం ఎక్కువ కాబట్టి మనము గెలుస్తున్నాం కాబట్టి మనం శాంతంగా ఉండాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. గొడవలు సృష్టిస్తారు, అల్లర్లు సృష్టిస్తారు, అన్ని దానిలకు తెగించి కూర్చున్నారు. ఈ లోపల ఏప్రిల్ లోపల ఉన్న మొదలు జనవరిలో మొదలు కానీ అన్నీ కూడా స్టాప్ చేశాడు. మొన్ననే జగనన్న కూడా చెప్పడం జరిగింది. రొటీన్ గా ఏ గ్రామంలో అయితే సచివాలయాలు లేవో, ఏ గ్రామంలో అయితే రైతు భరోసాలు లేవో, వెల్నెస్ సెంటర్ లేవో అవన్నీ కూడా మళ్ళా పునరావృతం అవుతాయని చెప్పి మర్చిపోండి. ఎప్పుడు కూడా నాయకురాలు కాదు, సేవకురాలు అనేది ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. ఎప్పుడు కూడా సేవకురాలే మీ అమ్మ. ఎప్పుడు కూడా నారాయణ ఆశయాల కోసం పనిచేస్తాది తప్ప ఎక్కడ కూడా మరి ఒక అవినీతి కానీ అక్రమాలు కానీ ఎప్పుడూ కూడా చేయదని చెప్పేసి ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు మరి డబ్బులు ఇచ్చి కూడా ఓటు వేయించుకోవాలని చూస్తున్నారు. డబ్బులు తీసుకోండి, ఎక్కువ సంపాదించుకున్నారు, దండిగా డబ్బు ఉంది వాళ్ళ దగ్గర. కానీ ఓటు ఎవరికి వేయాలి? మన అన్నకు మంచి చేసే పేదరికాని కోసం మంచి చేసే మన అన్నకు వేయాలి.
ఆకుపచ్చ చీర కట్టుకున్నావా? మన గుర్తు ఫ్యాన్ అన్నా, మన గుర్తు ఫ్యాన్ అన్నా.
మొదటి తప్పు ఏంటంటే అధికార పార్టీలో ఉన్నాం మనము, అధికార సర్పంచ్ని గెలిపించుకోవాలా. కానీ మీరు ఆ తప్పు పెద్ద తప్పు చేశారు ఈ గ్రామంలో. ఈరోజు గ్రావెల్ రోడ్డు వేస్తుంటేనే ముప్పు తిప్పలు పెట్టిన వ్యక్తి మీ సర్పంచ్. ఈరోజు ఎన్ని తిప్పలు పెట్టాడో ఆ రోడ్డు వేయడానికి మేము చేయలేకపోయాము. మీ అధికార పార్టీలో అందరికీ కూడా మేము కూడా మా ఆడవాళ్ళకు కూడా పథకాలు వస్తున్నాయని చెప్పేసి సంతోషంలో ఉండాలి. కానీ ఇలాంటి ఇంకా కూడా వాళ్ళ అక్రమాలు చేయడం, వాళ్ళ ఆగడాలు చేయడం మానుకుంటలేదు. ఇంట్లోకి వచ్చిపోతే మరి సీసీ రోడ్లు శాంక్షన్ అయితే, సీసీ రోడ్లు 20 లక్షలు శాంక్షన్ అయితే కూడా మీ సర్పంచ్ సంతకం పెట్టడం వలన కొన్ని రోడ్లు కూడా అట్లా నిలబడిపోయి ఉన్నాయి. గ్రామంలో అభివృద్ధి జరగాలంటే మీరు అధికారంలో ఉన్న సర్పంచ్ను గెలిపించుకుంటే ఏదైనా కూడా నీళ్ళ సమస్య కానీ రోడ్ల సమస్య కానీ అయినా సంతకం పెడితే మన పనులన్నీ జరిగిపోతాయి. నెక్స్ట్ మన గవర్నమెంటే వస్తుంది. మళ్ళా కూడా మీ ఎమ్మెల్యే ఎవరిని నిలబెట్టినా మీరు గెలిపించే విధంగానే మీరు అందరూ కూడా సహాయాలు అందించాలని చెప్పేసి మీ గ్రామానికి రావడం జరిగింది, పెళ్లిళ్ళకి రావడం జరిగింది, గడప గడపకు వచ్చేసాను, చాలాసార్లు మీ గ్రామాన్ని చూశాను. కానీ అవన్నీ కూడా రేపు మనమే వస్తాం అధికారంలోకి కాబట్టి కలెక్టర్తో మాట్లాడి ఏ విధంగా అయినా రోడ్లని డైరెక్ట్గా కూడా కాంట్రాక్ట్లకు ఇచ్చి చేసే విధానాన్ని కూడా మీ గ్రామంలో రోడ్లు వేసి మరి అలాగే డ్రైనేజ్ కూడా నిర్మిస్తానని చెప్పేసి మీకు మాట ఇస్తున్నా. ఒకటి మన ఎంపీ ఫ్యాన్ గుర్తుకి, రెండోది మన మీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మకు ఖచ్చితంగా ఓటు వేయించి మరి గెలిపించాలని మళ్ళా కూడా మీ గ్రామానికి రావడం జరిగింది.